అందరికీ నమస్కారం అండి. నా పేరు చేవూరి రామస్వామి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం రిజిస్టర్ నెంబర్ ఐదు వందల అరవై రెండు బై డెబ్బై మూడు రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు మనం పల్నాడు జిల్లా నరసరావుపేటలో పల్నాడు జిల్లా అధ్యక్షులైనటువంటి సుతారం వాసుగారి ఆధ్వర్యంలో ఇక్కడ జరుగుతున్నటువంటి శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మరియు శ్రీమద్ విరాట్ విశ్వకర్మ భగవానులు వీరి విగ్రహాలు స్థాపించి ఒక సంవత్సరం జరిగిన సందర్భంగా ఈరోజు ఇక్కడ జరిగినటువంటి కార్యక్రమంలో ఈ వార్షికోత్సవంలో అనేక మంది జిల్లా నలుమూలల నుంచి కూడా అందరూ వచ్చి ఇక్కడ పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఇక్కడ ఆ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానకర్త, ప్రపంచవ్యాప్తంగా కూడా ఎక్కడ ఏమి జరిగినా సరే, ఏ కార్యక్రమం వింతగా జరిగినా సరే అది వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు చెప్పినట్లుగా జరిగింది అని మాట్లాడుకునేటటువంటి పరిస్థితి మనందరికీ కూడా తెలుసు. అటువంటి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారిని ఇక్కడ స్థాపించటం, ఆ కార్యక్రమంలోనే వీర మనకి విశ్వకర్మ భగవానుని విగ్రహాన్ని కూడా ఇక్కడ స్థాపించడం ఎంతో ఆనందకరమైనటువంటి విషయం. ఇక్కడ జరిగినటువంటి అనేక పరిణామాల్లో ఇక్కడ వాసు అధ్యక్షులైనటువంటి వాసు గారు ఆ రెండు విగ్రహాలను కూడా ఇక్కడ స్థాపించడం ఎంతో ధైర్యంగా ముందడుగు వేసి అప్పుడున్నటువంటి అధికారులు కానీ అప్పుడున్నటువంటి ఎమ్మెల్యే గారు కానీ అందరూ కూడా వారి వారి సహాయ సహకారాలు అందించడం ఇక్కడ వారికి కూడా ప్రస్తుతం ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం. అలాగే ఇక్కడ మనకి అన్ని అనేక చోట్ల నుంచి అనేక మండలాల నుంచి కూడా ఇక్కడికి విచ్చేసినటువంటి వారిలో మాకు ఇలా ఇక్కడ ఉపాధ్యక్షులైనటువంటి నాజరయ్య గారు, అలాగే రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు నీరజ గారు, మాకు చిప్పాడు చందు గారు, రాష్ట్ర బీసీ కమిటీ నుంచి చిప్పాడు చందు గారు, అలా ఇక్కడ నర్సరావుపేట టౌన్ ప్రధాన కార్యదర్శి అయినటువంటి సాయి గారు, అలాగే వివిధ మండలాల నుంచి అనేక మండలాల నుంచి కూడా ఇక్కడికి వచ్చున్నారు. అందరి పేర్లు కూడా ఇక్కడ చెప్పేటువంటి పరిస్థితి కాదు, అనేకమైనటువంటి అందరూ కూడా ఇక్కడ ఉండటం అనేది. అలాగే ఇక్కడ గౌరవాధ్యక్షులు పల్నాడు జిల్లాకి ప్రస్తుతం గౌరవాధ్యక్షులుగా నూతనంగా నియమించబడినటువంటి వెంకటేశ్వరరావు గారు, గురజాడ మండల అధ్యక్షులుగా ఉన్నటువంటి వెంకటేశ్వరరావు గారు, అలా అనేక మంది ఇక్కడికి పర్టికులర్గా ఈ కార్యక్రమానికి ముందుండి జరిపించేటటువంటి విషయంలో సహాయ సహకారాలు అందిస్తూ నెల్లూరు జిల్లా నుంచి నెల్లూరు అధ్యక్షులైనటువంటి శ్రీ సుబ్రహ్మణ్యం గారు, ఆగర సుబ్రహ్మణ్యం ఆచార్య గారు, ఇంకెవరున్నారండి, దాచేపల్లి నుంచి సోదరులు ముత్తయ్య గారు కానీ, అలాగే దా త్రయంబకాచారి గారు,
నాగబ్రహ్మచారి.
నాగబ్రహ్మాచారి గారు, అనేకంగా ఇక్కడికి అందరూ అందరూ కూడా ఈ నడికుడి నుంచి వచ్చారు. అనేక మండలాల నుంచి ఇక్కడికి రావటం, వీరందరికీ కూడా చాలా చాలా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా సోదరులు, రాజకీయంగా కూడా చక్కగా ఎదుగుతున్నటువంటి సోదరులు తుంపాల నరేంద్ర గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. నేను ఇక్కడ ఒక విషయం అనండి, అందరికీ కూడా తెలియజేసుకునేటువంటి విషయం, ఈ రోజున ఇంత చక్కని కార్యక్రమంలో పాల్గొనటం అనేది మాకు చాలా చాలా ఆనందంగా ఉంటుంది. ఈ కార్యక్రమం సందర్భంగా రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సోదర సోదరీమణులందరికీ కూడా, నా కుటుంబ సభ్యులైన అందరికీ కూడా నేను తెలియజేసేటటువంటి విషయం ఒకటి, మన పత్రికా మిత్రుల ద్వారా తెలియజేసుకునేటటువంటి విషయం. ఈ రోజున జరుగుతున్నటువంటి రాష్ట్రంలో విశ్వబ్రాహ్మణుల యొక్క స్థితి అధోగతి పాలైనటువంటి పరిస్థితులలో మనం ప్రభుత్వానికి అనేకమైనటువంటి విన్నపాలు చేసుకుని ఉన్నాం. ఎందుకంటే ప్రభుత్వం ఏర్పడే ముందు కూడా, ఎలక్షన్స్ ముందు కూడా ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి వర్యుల వారిని మనం కలవటం జరిగింది. కలిసినప్పుడు మనకి ముఖ్యమంత్రి వర్యుల వారు నారా చంద్రబాబు నాయుడు గారు బీసీ జైహో బీసీలో ఇచ్చినటువంటి అనేకమైనటువంటి వాగ్దానాల్లో ఒక వాగ్దానం అనేది స్వర్ణకార సంఘాన్ని ఏర్పాటు చేయటం అనేది, స్వర్ణకార కార్పొరేషన్ ఏర్పాటు చేయటం అనేది జరిగింది. ఆ స్వర్ణకార కార్పొరేషన్లో తప్పనిసరిగా మమ్మల్ని ప్రోత్సహించి ఆ కార్పొరేషన్కి చైర్మన్ని మా విశ్వబ్రాహ్మణ సంఘం నుంచి నియమించవలసిందిగా మేము కోరుకుంటూ ఉన్నాం. అంతేకాకుండా అనేక రకాలుగా ఇంతవరకు కూడా మా విశ్వబ్రాహ్మణ కార్పొరేషన్ అనేది ఇంతవరకు చైర్మన్ ఇంతవరకు నియమించలేదు. దయచేసి ఆ చైర్మన్ కూడా త్వరగా నియమించి ఆ కార్పొరేషన్ ద్వారా నిధులను సమకూర్చి మా జాతి ముందుకు వెళ్ళటం కోసం అని చెప్పేసి ప్రభుత్వం చేస్తుందని చెప్పేసి మేము కోరుకుంటూ ఉన్నాం.
పల్నాడు జిల్లా హెడ్ క్వార్టర్ అయినటువంటి NARASARAOPETలో పల్నాడు జిల్లాలో మరి గత సంవత్సరం క్రితం ఎన్నో బాధలు, ఎన్నో ఇబ్బందులతో ఆ శ్రీవా శ్రీవా శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహాన్ని ప్రతిష్ఠించడం జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే. మరి స్వామివారిని ప్రతిష్ఠించడానికి మేము కలెక్టర్ ఆఫీసులు బట్టి, పోలీస్ స్టేషన్ల బట్టి, మున్సిపల్ ఆఫీసుల బట్టి చుట్టూ తిరిగి పంచాయతీల్లో కూరుకొని పోయిన పరిస్థితి ఇక్కడ ఉన్నటువంటి పల్నాడు జిల్లానే కాదు, అలాగే పట్టణంలో కాకుండా మా రాష్ట్ర అధ్యక్షులు గారు కూడా దీని మీద మాకు ఒకసారి ఇలా మా ధర్నాలు కూర్చోవడం జరిగింది. మరి ఇటువంటి తరుణంలో స్వామివారిని స్వామివారి యొక్క ఆజ్ఞతో ఆ గమ్యస్థానంలో స్వామివారిని ప్రతిష్ఠించడం జరిగి ఈరోజు మొట్టమొదటి వార్షికోత్సవం జరుపుకోవటం ఒక పల్నాడు జిల్లాగే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మా ప్రెసిడెంట్ గారు రావటం, రాష్ట్ర ప్రెసిడెంట్ గారు రావటం చాలా సంతోషకరంగా ఉంది. అలాగే మరి నెల్లూరు జిల్లా నుంచి జిల్లా నాలుగు నలుదిక్కుల నుంచి ఈరోజు ఇక్కడికి వచ్చినటువంటి విశ్వబ్రాహ్మణ సంఘులందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ మొదటి వార్షికోత్సవం సందర్భంగా మరి మాకు దేవాలయ కమిటీలో మా స్థానం లేకపోవటం మా దురదృష్టకరం అని చెప్పుకోవడం జరుగుతుంది. మరి నాగరికత ప్రభుత్వాలకి తెలియదా అర్థం కావట్లేదు, సమాజానికి తెలియదా అర్థం కావట్లేదు. గుడిలో విగ్రహాన్ని స్థాపించేది దాని రూపురేఖలు దాని రూపురేఖలు దాన్ని చక్కగా ప్రతిష్ఠించి అంత గొప్ప శిల్పిగా ఉన్నటువంటి గుడి, దాని గర్భగుడి, దాని విగ్రహం, అలాగే గాలిగోపురాలు కానీ మరి ఉత్సవ విగ్రహాలు కానీ, గుడికి సంబంధించిన ప్రతి వస్తువు, అమ్మవారి నగలు కానీ కిరీటాలు కానీ, ఐదు వృత్తులు సంబంధించి గుడికి సంబంధించిన ఈ యొక్క విధి విధానంలో ముందున్నటువంటి విశ్వకర్మ ఈ దేవాలయాలనే సృష్టించింది. విశ్వకర్మకి ఈరోజు దేవాదాయ శాఖలో కమిటీలో స్థానం కల్పించబోవటం చాలా బాధాకరం అని తెలియజేసుకుంటున్నాను. ఇది ప్రభుత్వం గుర్తించి నాగరికతను ఒక్కసారి తిరగ చూసి తెర గుర్తు తెచ్చుకొని మా యొక్క సంఘానికి, మా యొక్క సమాజానికి, విశ్వ విశ్వబ్రాహ్మణ హక్కుల పోరాటానికి విధి విధానాన్ని కల్పిస్తారని కోరుచున్నాను. అలాగే మరి ఈ రోజుకి అన్ని కులాలకి కార్పొరేషన్ చైర్మన్లో స్థానం కల్పించింది. మరి మా కులానికి వచ్చేసరికి ఇంత మటుకి కార్పొరేషన్ అనేది మాట కూడా చెప్పడం జరగలేదు. ఇంత వెనకబడి ఉన్న జాతిలాగా మమ్మల్ని గుర్తించడం కూడా చాలా బాధాకరం. ఇరవై లక్షల జనాభా గల విశ్వబ్రాహ్మణ్ణి ఏడు లక్షల జనాభా చేయటం కూడా ఇది ప్రభుత్వానికి ఏమాత్రం సరైన విధానం కాదని ప్రభుత్వాన్ని ఒక్కసారి నేను హెచ్చరిస్తున్నాను. ఇలాగే కొనసాగితే త్వరలో విజయవాడ ధర్నా చౌక్లో పల్నాడు జిల్లా నుంచి యావన్ మంది జిల్లా నాలుగు మూల నుంచి అక్కడ ధర్నా చేపట్టడం కూడా జరుగుద్దని తెలియజేసుకుంటున్నాను.